Hello friends, welcome back to our channel. ఈరోజు మనం చూస్తున్నది చాలా ఆసక్తికరమైన విషయం. 10 రూపాయల నోటు. మీరు వినగలిగే ప్రకటనలు చదవడానికి ఆశ్చర్యపోతారు. సాధారణంగా మనం చూస్తున్న 10 రూపాయల నోటు నేడు 13,000 రూపాయలు దక్కించుకోవచ్చు. అవును, మీరు సరిగ్గానే విన్నారు. ఈ అసాధారణ విషయం గురించి వివరంగా ఇప్పుడు తెలుసుకుందాం. 10 రూపాయల నోటు 1987 సంవత్సరంలో విడుదలైంది. కానీ ఈ నోటుకు ప్రత్యేకమైన విలువ ఉందనే విషయం మీకు తెలుసా? అవును, ఇది నెమ్మదిగా ఒక కలెక్షనర్ ఐటెంగా మారిపోయింది. 1987 సిరీస్ నుంచి వచ్చిన ఈ 10 రూపాయల నోటులో కొన్ని ప్రత్యేక లక్షణాలు ఉన్నాయి. మొదటిగా ఈ నోటు మీద ఉన్న అంకెల సిరీస్, అలాగే నోటుపై ఉండే ముద్రలు కూడా అత్యంత అరుదైనవి. ఇది ప్రింట్ చేసిన సమయంలో పెద్ద సంఖ్యలో విడుదలవ్వలేదు. అందువల్ల మార్కెట్లో ఇది చాలా అరుదైన వస్తువుగా మారింది. అంతేకాదు, మీరు ఈ నోటు చూసినప్పుడు పైన ఉన్న సిరీస్ నంబర్ల సిస్టమ్, కొన్ని ప్రత్యేక గుర్తులు, డిజైన్ ఈ నోటును విలువైనదిగా మార్చుతాయి. ఈ నోటు 1987లో విడుదలైనప్పటికీ ఇది సేకరించడానికి కొంతమంది కలెక్టర్లు, ప్రత్యేకమైన నోట్ ప్రేమికులు ఆశలు పెట్టుకున్నారు. ప్రస్తుతం ఈ నోటు మార్కెట్లో 13,000 రూపాయల వరకు ధర పెరుగుతుంది. ఇప్పుడు ఈ నోటు యొక్క ధర 13,000 రూపాయల వరకు పెరిగింది. దీన్ని కనుగొనడం చాలా కష్టం. మీరు కూడా ఈ నోటు కలిగి ఉంటే మీరు దీన్ని సరైన సమయంలో సరైన వ్యక్తికి అమ్మితే అద్భుతమైన లాభాలు పొందొచ్చు. ఇలాంటి అరుదైన నోట్లు మీ చేతుల్లో ఉంటే వాటిని సేకరించి వాటి విలువ పెరిగేలా వేచి ఉండటం చాలా మంచిది. 87 సిరీస్ నోటు ఉంటే మీరు దాన్ని సరైన సమయంలో గుర్తించి విక్రయించాలి. దీనికి విలువ భారీగా పెరిగింది. అలాంటి అరుదైన నోట్లు మాత్రమే కాకుండా మనకు మరింత తెలుసుకోవడానికి, జ్ఞానాన్ని విస్తరించడానికి ఉపయోగపడతాయి. ఈ విధంగా విలువైన అరుదైన వస్తువులు ప్రస్తుతం అందుబాటులో ఉన్నాయి కాబట్టి ఎప్పటికప్పుడు మార్కెట్లో చూసి ఇవి మీకు లాభదాయకంగా మారే వరకు వాటిని సేకరించండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.